డీటెయిల్స్ చూసే ముందు Raj News ప్రేక్షకులందరికీ ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు. డీటెయిల్స్ చూస్తే ap cm chandrababu ఇవాళ తిరుపతి శ్రీ సిటీలో పర్యటించనున్నారు. ఇక శ్రీ సిటీలోని పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించనున్నారు. ఇక మరో ఏడు సంస్థలకు శంకుస్థాపన చేయనున్నారు. ఆయా సంస్థల ద్వారా తొమ్మిది వందల కోట్ల పెట్టుబడితో రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి లభించనుంది. మరో ఒక వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడికి ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకోనుంది. రేపటి పర్యటనలో భాగంగా C M Chandrababu Sri City business సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో సమావేశం కానున్నారు. మరోవైపు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనూ పర్యటించనున్నారు. ఇక ఇక్కడి సోమశిల ప్రాజెక్టును సందర్శించనున్నారు. సోమశిలలో వరదలకు దెబ్బతిన్న కట్ట పనులను పరిశీలించనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో ఉన్నారు. Kranthi.
Yes Swathi, ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతి ప్రయాణం అయితే ఉంది. అయితే తిరుపతి శ్రీ సిటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. శ్రీ సిటీలో పలు ప్రారంభోత్సవాలతో పాటు శంకుస్థాపనలు కూడా CM chandrababu చేయనున్నారు. ఆ సంస్థలకు సంబంధించి ఆ సంస్థల ద్వారా తొమ్మిది వందల కోట్ల పెట్టుబడులకు సంబంధించి రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి, అదేవిధంగా మరో పన్నెండు వందల పదమూడు కోట్ల మేర ఒప్పందాలు కుదుర్చుకుంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే ap cm chandrababu ఈ రోజు తిరుపతి శ్రీ సిటీలో పర్యటిస్తున్నారు. శ్రీ సిటీలో పలు ప్రాజెక్టులతో పాటు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా చేయనున్న నేపథ్యంలో శ్రీ సిటీలో దాదాపు పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించున్నారు CM chandrababu. మరో ఏడు సంస్థలకు సంబంధించి CM chandrababu శంకుస్థాపన చేస్తారు. ఆ సంస్థల ద్వారా దాదాపు తొమ్మిది వందల కోట్ల పెట్టుబడి, రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి లభిస్తుంది. దీంతో పాటు పెట్టుబడికి సంబంధించి ప్రభుత్వ ఒప్పందాలు కూడా దాదాపు ఒక వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల ఒప్పందాలు కూడా ఏపీ ప్రభుత్వం కుదుర్చుకొని ఉంది. ఈ ఈ పర్యటనకు సంబంధించి పర్యటనలో భాగంగా శ్రీ సిటీలో బిజినెస్ సెంటర్ లో ఉన్న పలు కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో కూడా CM chandrababu సమావేశం కానున్నారు. దాంతో పాటు శ్రీ సిటీ అభివృద్ధితో పాటు అక్కడ వారికి కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు, అదేవిధంగా బిజినెస్ కి సంబంధించిన అవసరాలు, ప్రభుత్వం పరంగా ఏ రకమైన సహకారం కావాలనే అంశాలపైన కూడా సీఈఓలో సమావేశంలో చర్చించే అవకాశం కనబడుతుంది. అనంతరం శ్రీ సిటీలో సీఈఓలతో సమావేశం ముగిసిన అనంతరం కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు చంద్రబాబు. అక్కడ సోమశిల ప్రాజెక్టుని సందర్శించి సోమశిల వరదల దెబ్బకి దెబ్బతిన్న కట్ట పనులను కూడా CM chandrababu పరిశీలిస్తున్నారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా బయలుదేరి ఉండవల్లి చేరుకుంటారు. మొత్తము ఈ పర్యటనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉదయం పది గంటలకు చంద్రబాబు ఉండవల్లిలోని నివాసం నుంచి బయలుదేరి పదకొండున్నరకు శ్రీ సిటీ చేరుకుంటారు. అక్కడ శ్రీ సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. Swathi.
Right, thank you Kranthi, thanks for the details.